ఈ వీడియోలో back side open, front side వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలా వేసుకోవాలి, ఎందుకంటే ఇది బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది కాబట్టి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలా వేసుకోవాలి. కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేయండి. అలానే దానిపైకి స్కేల్ పైన ఇంకొక లైన్ డ్రా చేయండి. ఇది దేనికోసం అంటే మనకి బ్యాక్ పార్ట్కి నడుం పట్టి జాయిన్ చేస్తాం కదా, సో దానికోసం ఇప్పుడే మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది ఒకవేళ మీకు స్కేల్ కానీ తెలియకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలానే దీనిపైన ఇంకొక లైన్ కూడా డ్రా చేయండి. ఇది దేనికంటే మనకి ఇది ప్రిన్సెస్ కట్ కదా, దీనికి షేప్ బెల్ట్ లాంటివి ఏమీ రావు. సో అప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా మనము పట్టీ అనేది వేయాలి కాబట్టి దానికోసం అని చెప్పి సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఆ పీస్ అనేది డ్రా చేసామో సేమ్ అలానే ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి పైకి హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ డ్రా చేయండి. ఇది దేనికంటే మనకి బ్యాక్ పార్ట్కి ఈ నడుం పట్టి అనేది జాయిన్ చేస్తాం కదా, ఖర్చు ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఈ విధంగా డ్రా చేశాక ఇటు సైడు సైడ్లకు కూడా ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేయండి ఫస్ట్. ఎందుకంటే ఇది తడిపి ఆరబెట్టిన లైనింగ్ కదా, మనకి ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండవు ఓపెన్ సైడ్ అయినా సరే. అదే తడపకపోతే మనకి సమానంగానే ఉంటాయి. సో నేను తడిపి ఆరబెట్టాను కాబట్టి ఇది ఎడ్జెస్ సమానంగా లేవు. సో అందుకే ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేయండి. అలానే బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి ఒక పావు ఇంచు ఖర్చు కూడా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇది మనము ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేయడానికి ఖర్చు ఉండాలి కదా, దానికోసం అని చెప్పి ఈ పావు ఇంచు లైన్ ఒకటి డ్రా చేయండి. చూసారు కదా, ఈ విధంగా డ్రా చేశాక ఈ లైన్ పొడవు ఇంకొంచెం పెంచుకోండి కావాలంటే. ఇక్కడ నేను పెంచుతున్నాను, ఎందుకంటే మనకి బ్లౌజ్ పొడవు పెరుగుతుంది కదా, అది సరిపోదు, అందుకనే ఇంకొంచెం పైకి పెంచుతున్నాను. ఇలా ఈ లైన్ కూడా పెంచేశాక మనం ఇప్పుడైతే మెజర్మెంట్స్ అనేవి డ్రా చేసుకోవాలి. మెజర్మెంట్స్ తీసుకొని ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ వచ్చేసి నడుము లూజు ఇరవై తొమ్మిది ఇంచీలు, అలానే చెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్. ఇప్పుడైతే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క నడుం పొడవు అనేది ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ నడుం పొడవు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇది మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ ముందుకి విడిచిపెట్టిన ఈ పావు ఇంచు విడిచిపెట్టేయండి. అలానే కింది వైపు కూడా హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఈ వీడియోలో చూపించినట్టుగా పెట్టి నడుం పొడవు అనేది మార్కింగ్ చేసుకోండి.
అలానే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి కింద కూడా బ్యాక్ సైడ్ డాట్ దగ్గర పట్టుకొని సేమ్ ఇందకట్లానే ఈ ముందుకి పావు ఇంచు విడిచిపెట్టేసి కింద హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి పొడవు అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా పెట్టి పొడవు అనేది మార్కింగ్ చేసుకోండి. దీనికి కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది తీసుకోండి ఎక్స్ట్రా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు టేప్తో మొత్తం ఎంత పొడవు ఉందనేది కొలుచుకోండి. ఇలా పైనుంచి కింద హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఎంత ఉంది తీసుకోండి. నాకు ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఈ పద్నాలుగు ఇంచులు సేమ్ అవతల సైడ్ కూడా అలానే పెట్టుకొని మార్కింగ్ చేసుకొని లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇటువైపు వచ్చిన పద్నాలుగు ఇంచులు అటువైపు కూడా టేప్తో పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకొని పైన ఈ ఖర్చు లైను అలానే బ్లౌజు పొడవు దగ్గరది ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా స్కేల్ పెట్టుకొని రెండు మార్కింగ్స్ని ఒక లైన్ లాగా డ్రా చేయండి. అంటే మనకు ఒక బాక్స్ షేప్ లాగా వస్తుంది. ఇలా డ్రా చేశాక ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఆ కస్టమర్కి బ్లౌజు మెజర్మెంట్స్ అనేవి కొంచెం టైట్గా ఉందంట బ్లౌజ్ వచ్చేసి, అందుకని నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. మిగిలినవి ఓన్లీ పొడవు నడుము పొడవు ఒకటే నేను మామూలుగా బ్లౌజ్ నుంచి తీసుకున్నాను. అయితే మీరు ఎలా కొలుస్తారంటే ఇలాగా కాజా పట్టీని విడిచిపెట్టేసి హుక్స్ పట్టి వరకు కూడా టేప్తోని నీట్గా ఎంత ఉందనేది కొలుచుకోండి నడుము లూజు. నాకు కస్టమర్ది ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది బాడీ మెజర్మెంటు నడుము లూజ్ వచ్చేసి. సో ఇప్పుడు ఆ ఇరవై తొమ్మిది ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేయండి. ఇలా టేప్ని ఇరవై తొమ్మిది దగ్గరికి సగానికి ఫోల్డ్ చేయండి. ఆ వచ్చిన దాన్ని మరలా సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకైతే ఎంత వచ్చిందన్నది మార్కింగ్ చేసుకోవాలి. ఈ ముందు పావు ఇంచు కూడా విడిచిపెట్టేయండి. ఆ పావు ఇంచు విడిచిపెట్టేసి టేప్ని పెట్టుకొని ఏడు పావు ఇంచీలు వచ్చింది నాకు నాలుగో భాగం, నడుము లూజ్లో నాలుగో భాగం. అలానే డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకోండి ఎక్స్ట్రా. అలానే ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టుకోండి ఎక్స్ట్రా. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి నెక్ షోల్డర్ కోసం నడుము లూజు ఇరవై ఏడు ఇంచుల వరకు వచ్చింది అనుకోండి, ఐదు తీసుకోండి నెక్ షోల్డర్ కోసం. ఇరవై ఏడు దాటి ముప్పై రెండు వరకు వస్తే ఐదు పావు తీసుకోండి. అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఈ మధ్యలో వస్తే ఐదు పావు తీసుకోండి. నేను ఇక్కడ ఐదున్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ థ్రెడ్స్ అనేవి పెడతాం కదా బ్లౌజ్కి బ్యాక్ సైడ్. సో పర్వాలేదు, థ్రెడ్స్ పెట్టేటప్పుడు ఐదున్నర తీసుకోవచ్చు. మీరు థ్రెడ్స్ పెట్టరు, నార్మల్గానే స్టిచ్ చేస్తారు, థ్రెడ్స్ పెట్టరు బ్యాక్ సైడ్ అంటే కనుక ఐదు పావే తీసుకోండి, ఐదున్నర తీసుకోకండి, షోల్డర్స్ జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఐదున్నర ఇంచులు కింద మార్కింగ్ పెట్టుకోండి. చంకదింపు కోసం ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఇలా ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇలా డ్రా చేశాక అటు సైడ్ కూడా ఇదే ఆరు ఇంచులు పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. ఇలా ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనకి పైన నెక్ కోసం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచ్ కలపండి కింద నెక్ కోసం, అంటే మొత్తం మూడు ఇంచీలు అవుతుంది. ఇలా మూడు ఇంచులకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి మార్కింగ్ పెట్టుకొని. ఇప్పుడు స్కేల్ పెట్టి క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి నెక్ కోసం. మన దగ్గర ఆల్రెడీ ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటుంది కదా, దీన్ని తీసుకోండి. తీసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా అడ్జస్ట్ చేసుకోండి అటు ఇటు. ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చేలా పెట్టుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేయండి. ఇలా ఇలా డ్రా చేసిస్తే మనకి రౌండ్ షేప్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలానే ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం నడుం లూజులో నాలుగో భాగానికి వన్ ఇంచ్ ప్లస్ చేయండి. నడుం లూజ్ ముప్పై ఇంచుల లోపు ఉంటే చిన్న సైజు బ్లౌజు, ముప్పై ఇంచులు దాటుంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ ఇరవై తొమ్మిది ఇంచులు అంటే అలాంటప్పుడు వన్ ఇంచ్ ప్లస్ చేయాలి. ఒకవేళ ముప్పై ఇంచులు దాటుంటే వన్ ఒకటి పావు ఇంచు అయితే ప్లస్ చేయాలి. నేను ఇక్కడ వన్ ఇంచు ప్లస్ చేసి ఎనిమిది పావుకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా రెండు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కూడా కలిపేయండి ఒక లైన్ లాగా. ఇలా నీట్గా లైన్స్ లా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర కార్నర్ దగ్గర చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒకటి పావు పెట్టండి, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర పెట్టండి. ఇది చిన్న సైజ్ కదా, అందుకని నేను ఒకటి పావు అయితే పెట్టాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని ఇలా ఈ ఇప్పుడు పెట్టిన మనం పెట్టిన మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా స్కేల్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకొని చంక రౌండ్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా చంక రౌండ్ అనేది డ్రా చేయండి. ఖర్చులోకి అయితే మనకి లైన్ అనేది వెళ్ళకూడదు. ఇక్కడ చెస్ట్ పాయింట్ ఎక్కడైతే మార్కింగ్ చేస్తామో అక్కడ వరకే వెళ్ళాలి. ఇప్పుడు ఇది చెక్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా కొలుచుకోవాలి. ఇది మనకి ఎంత రావాలంటే నడుము లూజ్లో నాలుగో భాగానికి షోల్డర్స్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ప్లస్ చేస్తే ఎంతైతే అవుతుందో అంత రావాలి. నాకు నడుము లూజ్లో నాలుగో భాగం ఏడు పావు, దానికి హాఫ్ ఇంచ్ కలిపితే ఏడు ముప్పావు.
సో నాకు ఇప్పుడు ఏడు ముప్పై అయితే వచ్చేసింది. ఒకవేళ ఏడు ముప్పై కంటే ఎక్కువ తక్కువ వస్తే మీరు చంకదింపుకి ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అలానే ఇక్కడ మనకి ఖర్చు వరకు కొలుచుకొని అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టుకోండి డాట్ కోసం. డాట్ పొడవు ఫోర్ ఇంచెస్ తీసుకోండి. అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండేలా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి తీసేయడమే. బ్యాక్ పార్ట్ మొత్తం కూడా యాజ్ it ఈజ్గా కటింగ్ అనేది చేస్తాను. చూడండి, ఇక్కడ ఒక చిన్న కట్ అనేది ఇచ్చేయండి డాట్ దగ్గర. ఇలా ఇచ్చేసుకుని ఇక్కడ నేను స్టార్టింగ్ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం తీసుకున్న లైను కట్ చేయలేదు, అదైతే కట్ చేస్తున్నాను. మనకి ఎక్స్ట్రా ఉన్న పావించే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ పావించ్ కానీ తీసుకోకపోతే మీకు నెక్ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది. సో అందుకే పావించ్ కూడా తీసుకోవాలి. ఇక్కడ చూస్తే కదా నెక్ షేప్ ఎలా ఉందో. మనకి హుక్స్ పెట్టి కాజా పెట్టి స్టిచ్ చేసాక కూడా ఏం చేంజ్ అనేది రాదు నెక్ షేప్కి. అలా అయితే ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ తీసుకుని నేను వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ పార్ట్ మొత్తం చంక రౌండ్ ఎంత ఉందనేది కొలుచుకోండి. ఇలా నీట్గా టేప్ని పెట్టుకొని బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందనేది కొలుచుకోండి. ఇక్కడ నాకు తొమ్మిది ముప్పై ఇంచీలు వచ్చింది. అందులోంచి మైనస్ వన్ ఇంచ్ చేయండి. మీకు ఎంత వస్తే అంతలో మైనస్ వన్ ఇంచ్ చేయండి, ఎనిమిది ముప్పై ఇంచీలు. మనకి హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలా వేసుకుంటాం కదా, ఫోర్ లేయర్స్ వచ్చేలా ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అది మనకి వెడల్పు ఈ ఎనిమిది ముప్పై ఇంచులు రావాలి. ఒకవేళ రాలేదనుకోండి, ఈ పైన ఉన్న లేయర్ని కొంచెం బ్యాక్కి జరుపుకోండి. అప్పుడు ఒక సైడ్ మనకి అతుకులు వస్తాయి. మనకి ఎనిమిది ముప్పై ఇంచులు వచ్చినంత వరకు కూడా అలా జరుపుకుంటూనే ఉండండి. ఇక్కడ నాకు ఎనిమిదిన్నర వచ్చింది కొలిస్తే, ఇంకొంచెం బ్యాక్కి జరుపుతున్నాను. ఇలా మనకి కావాల్సినంత వచ్చేంత వరకు కూడా మనం జరుపుకుంటూనే ఉండాలి దాన్ని. ఇక్కడ నాకు సరిపోయింది ఎనిమిది ముప్పై ఇంచీలు. అంటే పైన ఉన్న లేయర్కి రెండు జాయింట్లు అయితే పడతాయి. హ్యాండ్స్కి ఒక సైడ్ మాత్రమే జాయింట్స్ అనేవి పడతాయి ఇలా మార్కింగ్ చేసుకుంటే. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకు సారీ ఇలా తీసుకున్న తర్వాత కిందన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది తడపడం వల్ల కింద ఎడ్జెస్ అనేవి చాలా ఎక్కువ సాగిపోయాయి కాబట్టి ఎక్కువ క్లాత్ వేస్ట్ అనేది అయ్యింది నాకు. చూసారు కదా, ఇలా అయితే మనం ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అనేది చెప్తాను. ఈ కింద ఎడ్జ్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి స్కేల్ పెట్టుకొని. ఇక చూడండి, కింద లేయర్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది, పైవి ఎక్కువగానే ఉన్నాయి. కానీ కింద వరకు కూడా అలానే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు కోసం నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచీలు వచ్చింది. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఇలా కింద హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి ఆ పది ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకొని చూసుకొని అలానే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా ఇప్పుడు పైన తీసుకున్న ఖర్చుతో సహా తీసుకున్న మార్కింగ్ దగ్గర ఒకటి పావు ఇంచుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా ఒకటి పావు ఇంచుకి ఒక లైన్ డ్రా చేయండి. ఇది నడుం లూజు ముప్పై ఇంచుల లోపు ఉంటే ఒకటి పావు తీసుకోండి. ముప్పై ఇంచులు దాటి ఉంటే ఒకటిన్నర తీసుకోండి. చంకదింపు వచ్చేసి ఇరవై ఏడు ఇంచుల వరకు ఉంటే మూడు ఇంచులు తీసుకోండి చంక కింద డౌను హ్యాండ్స్కి. లేదు అంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు కానీ ఉంటే మీరు మూడు పావు తీసుకోండి. ముప్పై రెండు తర్వాత మూడున్నర తీసుకోండి. ఇక్కడ మనం ఇందాక తీసుకున్న ఎనిమిది ముప్పావు ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ నుంచి లోపలికి మనం బ్యాక్ పార్ట్కి ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంత లోపలికి మార్కింగ్ పెట్టుకోండి. నేను టూ ఇంచెస్ కదా తీసుకున్నాను, ఆ టూ ఇంచెస్ లోపలికి మార్కింగ్ పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి బాడీ మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో అంత నేను మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మీరు మీ బ్లౌజ్కి ఎంత హ్యాండ్ లూజ్ వస్తే అంత మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నాకు ఐదు ఇంచులు వచ్చింది హ్యాండ్ లూజు, ఈ ఐదు ఇంచులు పెట్టుకున్నాను. అలానే టూ ఇంచెస్ ఖర్చు, బ్యాక్ పార్ట్కి ఎంత తీసుకున్నాం అంతే తీసుకోవాలి. ఇప్పుడైతే లైన్స్ అనేవి డ్రా చేసేయండి, మార్కింగ్స్ని కలిపేస్తూ ఇలా అటు ఇటు లైన్స్ అనేవి డ్రా చేసేయండి. ఇలా ఇక్కడ ఈ పైన కూడా అలానే కలిపేసుకోండి లైన్స్. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి, ప్రాబ్లం లేదు, నేను డ్రా చేయలేదు. అలానే ఇక్కడ కూడా క్రాస్కి ఒక లైన్ డ్రా చేయండి, రెండు మార్కింగ్స్ని కలిపేస్తూ. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్కి కూడా టేప్ని పెట్టండి. ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డ్ చేయండి ఆ టేప్ని. అక్కడ మనకి మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది డ్రా చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మిడిల్ పాయింట్ వరకు కూడా కొంచెం పైనుంచి వెళ్ళేలా, అక్కడ నుంచి కిందకు వచ్చేలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోండి స్లోగా.
ఇలా మనము హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మరీ ఎక్కువ పైకి వెళ్ళిపోకూడదు, అలాగని చెప్పి కిందకు వచ్చేయకూడదు. మీడియంగా స్లోగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కిందికి ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇంకో మార్కింగ్ పెట్టుకొని లోతు కూడా సేమ్ యాజ్ it is అదే షేప్ని డ్రా చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవడం అయిపోయింది కదా, కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నా క్లాత్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి నేను ఖర్చు కోసం ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని కొంచెం కిందకే కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా సరిపోయిందని చెప్పి కొంచెం కిందకి కటింగ్ అనేది చేశాను నేను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కూడా కట్ చేసేయండి. మనకి పైన ఉన్న టూ లేయర్స్కి మాత్రమే చిన్న చిన్న జాయింట్సే పడతాయి, ఇంకెక్కడ కూడా జాయింట్స్ అనేవి పడవు. ఫోర్ సైడ్స్ అయితే అసలు పడవు. చూసారు కదా, ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసేయండి. ఇక్కడ క్లోజ్ వచ్చింది కదా మనకి, ఇలా ఓపెన్ చేసుకోవాలి. అలానే ఈ పైన కూడా చిన్న కట్ అనేది ఇచ్చేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఓపెన్ చేసి లోతు కూడా కటింగ్ అనేది చేసేయండి. ఇలా లోతు కూడా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా తీసుకోండి. చిన్న సైజ్ అయితే ఒక హాఫ్ ఇంచు, ముప్పై ఇంచులు దాటింది అనుకోండి ఒక ముప్పై ఇంచు వరకు తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకొని ఈ లోతు తీసుకున్న సైడ్ అటు ఇటు కూడా ఎఫ్ అని చిన్న మార్కింగ్ అనేది పెట్టుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకి లోతు తీసుకున్న సైడ్ అని గుర్తుంటుంది, ఈజీగా ఉంటుంది కన్ఫ్యూజ్ అవ్వకుండా స్టిచ్ చేయడానికి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోండి రిమైనింగ్ క్లాత్లో. ఇలా పెట్టుకొని చుట్టూ కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ అనేది చేయండి. ఇది స్ట్రైట్గా పెట్టుకోండి. అలానే మనం పెట్టుకున్న ఇప్పుడు బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టిన సైడ్ వచ్చేసి క్లోజ్ వైపు ఉండేలా పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ క్లోజ్ రావాలి కదా. సో క్లోజ్ ఉన్న వైపునే మనకి బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు ఆ ఓపెన్స్ వచ్చిన సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసేయండి. కింద హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, అలా ఒక హాఫ్ ఇంచు కిందకి ఎక్స్ట్రా తీసుకోండి. అలానే సైడ్స్కి కూడా ఈ కింద ఖర్చు స్టిచ్ చేస్తాం కదా, అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ ఈ కింద వైపున వన్ ఇంచ్ తీసుకోండి ఎక్స్ట్రా. పై వైపున అంటే చంక round side half inch extra తీసుకోండి. ఎందుకంటే మనకి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, స్టిచ్ చేశాక కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్ అనేది. మళ్ళీ మనకి సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఖర్చు తగ్గిపోకుండా ఉండడం కోసం ఇలా అయితే కింద ఒక వన్ ఇంచు సారీ కిందికి ఒక హాఫ్ ఇంచు, సైడ్ కింద కిందకి వచ్చేసి ఒక వన్ ఇంచు, పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నేను మరలా ఎందుకు మార్కింగ్ చేస్తున్నానంటే అక్కడ మనం ఇందాక బ్యాక్ పార్ట్కి ఉక్స్ పట్టి కాజా పట్టికి పావించు ఖర్చు అనేది విడిచిపెట్టాం కదా, అది ముందుకి ఉంచేసి మిగతాదంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఆ పావించు నేను బై మిస్టేక్లో యాస్టీజ్గా పెట్టేసి మార్కింగ్ చేస్తాను. అలా కాకూడదు, అది అలా పెట్టకూడదు. అందుకోసమని చెప్పి నేను అది చూసి ఆ ముందుకి ఈ బ్యాక్ పార్ట్ని కొంచెం ముందుకు జరిపాను. అంటే ఆ పావు ఇంచు బయటకు వచ్చేసేలా పెట్టుకొని సేమ్ యాస్టీజ్ మార్కింగ్ అనేది చేసుకున్నాను. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేస్తాం కదా, ఇదిగోండి ఈ సెకండ్ వైపు ఉన్న లైన్ మనం ఇప్పుడు ఒరిజినల్గా మార్కింగ్ చేసింది. ఇప్పుడు దీనికి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి. లోత్ అనేది ఇలా డ్రా చేసుకోండి, కొంచెం కొంచెంగా ఇలా లోత్ అనేది తీసుకోండి ఫ్రంట్ పార్ట్కి. చూసారు కదా, ఇలా ఇలా లోతు తీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి నడుము లూజ్ ఇరవై ఏడు ఇంచుల వరకు ఉంటే ఆరు ఇంచులు తీసుకోండి. నడుము లూజ్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు ఉందనుకోండి ఆరు పావు పెట్టుకోండి. ముప్పై రెండు దాటితే ఆరున్నర పెట్టుకోండి, సరిపోతుంది. పైన నెక్కి ఎంతైతే తీసుకున్నామో బ్యాక్ పార్ట్కి అయితే హాఫ్ ఇంచ్ కలపాలి. అదే ఫ్రంట్ పార్ట్కి అయితే వన్ ఇంచ్ ప్లస్ చేయాలి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అయితే. సో పైన రెండున్నర ఇంచులు లెక్క కాబట్టి కింద ఫ్రంట్ నెక్కి నేను మూడున్నర ఇంచులకి అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక లైన్ డ్రా చేసేయండి ఇలా. ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకోండి. ఇలా తీసుకొని ఫ్రంట్ రౌండ్ షేప్ కూడా డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి ఓపెన్ ఏం రాదు, మొత్తం కూడా క్లోజే కదా వస్తుంది ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఇలా కొంచెం బ్రాడ్గా అయితే వస్తుంది మనకి నెక్. ఇంకా బ్రాడ్గా కావాలంటే ఇంకా ఒక నాలుగు వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. లేదా అవేమీ మాకు వద్దంటే పైన ఉన్న రెండున్నర కానీ లేదంటే మూడు మూడున్నర వరకు మీ ఇష్టం మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు కిందన లోపలికి రెండున్నర ఇంచులకి మార్క్ చేయండి ఏ సైజు వాళ్ళకైనా సరే. డాట్ వెడల్పు వచ్చేసి ఇరవై ఏడు ఇంచుల వరకు ఉంటే రెండు, ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వరకు ఉంటే రెండు పావు. ఇప్పుడు నేను రెండు పావు పెట్టాను. ముప్పై రెండు ఇంచులు దాటితే కనుక రెండున్నరకు వెళ్ళండి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ కోసం పైనుంచి కిందకి టేప్ని ఇలా పెట్టుకొని ఇరవై ఏడు వరకు ఉంటే పది ఇంచులకి మార్కింగ్ చేయండి. ఇరవై ఏడు నుంచి అంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు ఉంటే పదిన్నర, ముప్పై రెండు దాటితే పదకొండు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి కిందకి. ఇప్పుడు ఇక్కడ వెడల్పు వచ్చేసి ఇరవై ఏడు వరకు ఉంటే మూడున్నర పెట్టుకోండి. ఇరవై ఏడు అంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు ఉంటే మూడు ముప్పావు పెట్టుకోండి. అదే ముప్పై రెండు దాటిపోయింది అనుకోండి, అప్పుడు మీరు నాలుగు పెట్టుకోండి సరిపోతుంది. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర పైకి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి ఏ సైజు వరకైనా. ఇప్పుడు ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇక్కడ ఇలా డ్రా చేశాక ఇక్కడికి కొంచెం వంపుగా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి, మరీ స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేయకండి. చూసారు కదా ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇక్కడ పెట్టుకొని మనకి కార్నర్ అనేది ఎక్కడికి వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఇందాక ఒకటి పావు మార్కింగ్ పెట్టాం కదా కార్నరు, ఆ మార్కింగ్ దగ్గరికి ఒక లైన్ అనేది డ్రా చేయండి ఇలా చూసుకొని. అది ఇందాకైనా మార్కింగ్ చేసుకోవచ్చు మనము. నేను బై మిస్టేక్ అప్పుడు మార్కింగ్ చేయలేదు, అందుకే ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి చెస్ట్ పాయింట్ దగ్గరికి కలిపేసుకోండి కొంచెం కొంచెంగా. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది అయిపోయినట్టు, కంప్లీట్ అయిపోయినట్టుగానే. ఇక్కడ కొంచెం కిందికి ఒక పావు ఇంచుకి ఇలా నేను చెప్పినట్టుగా మరీ ఆ కింద వరకు కాకుండా కొంచెం సగం వరకు కూడా ఇలా అయితే చిన్న మార్కింగ్ అనేది చేసుకోండి. అంటే ఇక్కడ మనకి చంక దగ్గర చిన్న డాట్ పట్టినట్టుగా వస్తుంది అలా కటింగ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడైతే మొత్తం కూడా కటింగ్ అనేది చేసేయండి. చూపించినట్టుగా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా కటింగ్ చేసేయండి సింపుల్గా. ఇక్కడ నేను చూసారు కదా, ఇందాక నేను పావించు బై మిస్టేక్ ముందుకు జరపకుండా మార్కింగ్ పెట్టాను, అది పక్కది. అది విడిచిపెట్టేసి మనం బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకున్న మార్కింగ్ ప్రకారంగా ఇలా మొత్తం కూడా కటింగ్ చేసేయండి. ఇలా పైన కూడా నీట్గా కటింగ్ అనేది చేసేయండి. చంక దగ్గర కూడా లోతు కూడా నీట్గా వచ్చేలా కటింగ్ చేసేయండి. ఇలా చాలా ఈజీ అండి. ఈ ఒక్క వీడియో మీరు కానీ పూర్తిగా చూసారంటే ప్రిన్సెస్ కట్టు ఏ సైజు వాళ్ళకైనా సరే మీరు మార్కింగ్ అనేది చేసి కటింగ్ చేసేయగలరు ఈజీగా బ్లౌజ్ని. ఈ ఒక్క వీడియోలో అన్ని సైజులకి ఎంతెంత పెట్టాలనేది అయితే నేను పూర్తిగా చెప్పాను. చూస్తారు కదా, ఇలా నెక్ కూడా కటింగ్ అనేది చేసేయండి. ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా కింద తీసుకోవడం వల్ల మనకి నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది, కొంచెం అందంగా ఉంటుంది వేసుకున్నప్పుడు బ్లౌజు ఫ్రంట్ సైడు. అలానే ఇక్కడ షేప్ కూడా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. ఇలా ఫస్ట్ ఇది కట్ చేశాక ఆ తర్వాత ఆ పావు ఇంచు నేను కిందికి పెట్టాను చూసారా, అది చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కటింగ్ చేయండి. ఇలా ఇలా కొంచెం కొంచెంగా కింద వరకు అవసరం లేదు, జస్ట్ పావు ఇంచు ఇలా కట్ చేయండి సరిపోతుంది. అలా కట్ చేస్తే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఒక చిన్న డాట్ లాగా వస్తుంది అలాగా కట్ చేసి స్టిచ్ చేస్తే మనకి. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఇందాక పదిన్నర ఇంచులు, అక్కడ చిన్న కట్ అనేది ఇచ్చుకోండి. సో మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ రెండు కట్స్ని ఒకే దగ్గరకు వచ్చేలా జాయిన్ చేసామంటే చెస్ట్ పాయింట్ దగ్గర మనకి కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం చూసారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇలా అలానే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి వాడచ్చు మనం బ్యాక్ పార్ట్కి. ఇది నడుం పట్టి, అలానే ఇంకోటి ఫ్రంట్కి ఫ్రంట్ పార్ట్ కూడా ఇది ఒక పట్టి.
ఇంకా హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఇదిగోండి. బ్యాక్ పార్ట్ ఒక లేయర్, ఇది ఇంకొక లేయర్ ఉంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఇవి వచ్చేసి హ్యాండ్స్ మనకు ఒకవైపు మాత్రమే జాయింట్స్ అనేవి వస్తాయి. ఈ రిమైనింగ్ క్లాత్ మనకి హ్యాండ్ జాయింట్స్.